Hi friends, welcome to our channel Nakshatra Sree Creations. ఇవాళ Telangana special bagara rice rice కుక్కర్లో మనము ఎలా ఈజీగా చేసుకోవాలో చూద్దాం. ఈ రైసు మనకు నాన్ వెజ్లోకి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. లేదంటే మసాలా కర్రీస్ ఉంటాయి కదా, గుత్తొంకాయ కానీ కుర్మాస్ కానీ వాటిలో కూడా బాగుంటుంది. అయితే దీని ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ దీనికోసంగా నేను బాస్మతి రైసు రెండు గ్లాసులు తీసుకున్నాను. నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసి మనము నానబెట్టుకోవాలి. కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల రైసు పొడవుగా వస్తుంది, చూడడానికి కూడా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ నానబెట్టుకోవాలి. తర్వాత మనం రైస్ కుక్కర్ ఆన్ చేసేసి రైస్ కుక్కర్ పెట్టుకోవాలి. ఇది ఈ లోపల హీట్ అవుతుంది. ఈ హీట్ అయ్యే లోపల ఇందులో మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అచ్చంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే నెయ్యితో మరి కొంచెం ఒగరుగా అనిపిస్తుంది నెయ్యి ఎక్కువైనా కూడా. అందుకని హాఫ్ హాఫ్ తీసుకోవాలి. నేనైతే హాఫ్ హాఫ్ తీసుకొని వేసాను. ఇలా మనము రెండు కూడా సంభాగాల్లో తీసుకొని వేసాను. తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు, షాజీరా, తర్వాత బిర్యానీ ఆకు, స్టారు, మొగ్గ, ఇలాచి, చెక్క, లవంగము ఇవన్నీ కూడా తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకోకండి, మసాలా దినుసులు ఒగరొచ్చేస్తుంది. షాజీరా మాత్రం నేను తీసుకున్న క్వాంటిటీకి one and half tablespoon తీసుకున్నాను. మసాలా దినుసులు కొంచెం తక్కువే పడతాయి. మీ దగ్గర ఏది ఉంటే అవి వేసుకోండి మసాలా దినుసులు. ఇవన్నీ కూడా ఇలా ఆయిల్, నెయ్యి మనము వేడి చేసుకున్న తర్వాత అందులో వేసేయాలి. మనం తీసుకున్న ఏదైతే ఉందో హోల్ గరం మసాలాలు మొత్తం అన్నీ ఇందులో యాడ్ చేయాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఒక టూ ఆనియన్స్ ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి ఉంచుకోవాలి. అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. పెద్దదైతే ఒక ఆనియన్ సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. కాసేపు బాగా వేయించుకోవాలి. ఇందులో కాస్త మనం ఉప్పు వేసేసి మూత పెట్టేసినట్టయితే తొందరగా మగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ మనము మధ్యలో మూత తీసి అప్పుడప్పుడు కలిగిపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతుంది కదా.
ఇలా ఫ్రై అయ్యేటప్పుడు అందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. కొంచెం అందులో నుంచి కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనికోసంగా ఒక రెండు టమాటాలు మనం స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ టమాటాలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు, కాస్త యాడ్ చేసుకోండి. తర్వాత ఇదంతా కూడా కలుపుకొని మూత పెట్టి కాసేపు వేయించుకోవాలి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుతూ ఇందులో కాస్త పుదీనాకులు యాడ్ చేసుకోవాలి. పుదీనా అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇందులో కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసాక బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఆకులు వేసాక ఎక్కువ టైం పట్టదు, తొందరగానే మగ్గిపోతాయి. పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది రైస్లో. ఇవన్నీ ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా లేదంటే ఒక half tablespoon garam masala add చేసుకోండి, మరి ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని మొత్తం అంతా కూడా ఫ్రై చేయాలి. అందులో నుంచి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే వరకు మనము ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైసు పూర్తిగా నీళ్ళన్నీ కూడా తీసేసి నీళ్ళు లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి రైసు. ఈ రైస్ని ఈ రైస్ కుక్కర్లో యాడ్ చేయాలి. నీళ్ళు లేకుండా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత జస్ట్ వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి రైసు. చూడండి రైసు ఎంత బాగా నానాయో. అలా నానడం వల్ల రైస్ మనకు బాగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది, పొడవుగా వస్తుంది. అందుకే నానబెట్టుకోవాలి కంపల్సరీ. చూడండి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ వరకు మెల్లిగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ నానిన బియ్యం కదా, విరిగిపోతాయి. అందుకని స్లోగా అలా వన్ మినిట్ కాసేపు ఫ్రై చేసుకొని జాగ్రత్తగా, అంటే రైస్ అన్నీ కూడా మళ్ళీ మనకు మధ్యలోకి విరిగిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము ఏదైతే గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్కి one and half glass water, నేను రెండు గ్లాసులు తీసుకున్నాను బియ్యము, అందుకని త్రీ గ్లాసెస్ వాటరు ఇందులో యాడ్ చేశాను.
కరెక్ట్గా రైస్ కుక్కర్లో వన్ అండ్ ఒక గ్లాస్కి one and half glass water సరిపోతుందండి బాస్మతి రైస్కి. నానిన బియ్యం అయితే compulsory one and half glass పర్ఫెక్ట్గా వస్తుంది రైసు. అంతే, అన్నీ కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే రైస్ అంతా రెడీ అయిపోయింది. చూడండి రైస్ ఎలా ఉందో. రైస్ కూడా మనం నానబెట్టి చేసుకోవడం వల్ల చూడండి పొడి పొడిగా పొడవుగా ఎలా వచ్చిందో రైసు. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతేనండి, Telangana special bagara rice ready అయిపోయింది. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. చూడండి, నేను చూపిస్తున్నాను మీకు bagara rice విత్ పెరుగు చట్నీ, లేదంటే bagara rice. నేను నాన్ వెజ్ కర్రీ కూడా చేశాను, రొయ్యల కర్రీ. దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. Thank you.